పద పద పద.
Hi beautiful subscribers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు monthly grocery ఏం తీసుకుంటాం ఏంటి అనేది చూపించడానికి అయితే ఈరోజు వీడియో అండి.
వెళ్ళే వెళ్ళే నాకు పద.
నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి.
ఏంటి బ్రెడ్డా?
మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మంత్లీ monthly grocery తీసుకుంటారా లేకపోతే ఎప్పటికప్పుడు తీసుకుంటారా అనేది నాకు కామెంట్ చేయండి. మేము మంత్లీ మొత్తం ఒకసారి అయితే గ్రాసరీ తీసుకుంటామన్నమాట.
స్నాక్స్ ఇగో ఇక్కడ ఉన్నాయి, చిన్న ఇక్కడ ఉన్నాయి. రే
బనానా.
నూట నలభై రూపాయలు పావు కేజీ,
ఇవి వచ్చి బనానా చిప్స్ అండి. బయట వచ్చేసి మూడు వందల యాభై నాలుగు వందల దగ్గరలో ఉంటుందన్నమాట.
అర కేజీ మూడు వందలు.
కానీ ఇక్కడ కాస్ట్ వచ్చేసి చాలా ఎక్కువగా ఉంది బనానా చిప్స్.
ఎక్కడ కంటే అక్కడే మంచిది.
మీకు ఇష్టమో లేదో కామెంట్ చేయండి, నాకైతే చాలా ఇష్టం.
గులాబీ ఇరవై ఎనిమిది రూపాయలు ప్యాకెట్.
అలాగే బనానా చిప్స్ మీరు ఎప్పుడైనా తింటే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి.
ఇటు సైడ్ ఇంకేటున్నాయా?
గులాబీ పూలు కూడా మనం చేసుకుంటే బెటర్ అండి ఇక్కడ తీసుకునే కంటే.
పల్లీలు అటు
నేను అలాంటివన్నీ ఎక్కువ తీసుకున్నాను అనమాట.
ఇవన్నీ ఓట్స్ సెక్షన్.
బనానా చిప్స్ తీసుకుంటాను కానీ బయట తీసుకుంటాను, తక్కువ పడుతుంది కాస్టు.
తిన్నావు పద.
మాల్లో కాబట్టి ఎక్కువ తీసుకుంటారు ప్రైజు.
సరే
అక్కడ నుండి ఇది వేరే సెక్షన్ అండి.
బిస్కెట్
బిస్కెట్స్, మ్యాగీస్ ఇలాంటివన్నీ ఉంటాయి. నేను మ్యాగీస్ ఏం తీసుకోలేదు, బిస్కెట్స్ అయితే తీసుకున్నాను. తీసుకొని అక్కడ నుండి వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ కాఫీ సెక్షన్, టీ అలాంటివి ఏమి, కాఫీ పొడి అలాంటివి ఏమీ తీసుకోనండి అసలు. ఇక్కడ వచ్చేసి హార్లిక్స్ అనమాట. మా పెద్దోడు తీసుకుని వెళ్తున్నాడు. ఇదిగోండి, నాకైతే హార్లిక్స్ అయితే తీసుకున్నాము.
పద పద. ఈడేదో సామాన్ ఏరా ఏది కావాలరా?
ఇలా బాక్స్ చూసాను అంతే, ఇలా బాక్స్ చూసాను.
రెండు వందలు అంటది. ఎంత అయితే రెండు వందలు అంట. పద కంపర్ బాక్స్ ఉంది పద, సరిపోదు.
తమ్ముడు వస్తా అలా గుర్చేస్తాండి.
ఎక్కించాడికి కూర్చుంటాడు. కూర్చో కూర్చో.
లేని నాకు నచ్చింది,
మా పెద్దోడికి ట్రాలీ ఎక్కురా అంటే నేను ఎక్కను అంటున్నాడు అనమాట.
సోప్ సెక్షన్ ఏ జనాలు ఎంత ఉన్నారు
ఆడికి నచ్చిన సామాను వేసేస్తున్నాడు వాడు.
ఇచ్చుడు.
ట్రాలీ ఎక్కమంత ఎక్కలేదు. పికాక్తో ఆడుకుంటున్నాడు. ఇదిగోండి చూడండి, పికాక్ అయితే పట్టుకుని ఉన్నాడు.
నెమ్మది పికప్ చూపించాలి కదా.
ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా బాగా కాస్ట్గా ఉంటుంది.
ఉండరా
అందులోనే ఈ జనాలు రెండో తారీఖుకి ఎక్కువ జనాలు ఉన్నారండి.
స్పైడర్ మ్యానా?
కదలడం అంటే ఎటు వెళ్ళడానికి కూడా కావట్లేదు, జనాలు అడ్డేస్తున్నారు.
నూట నూట నలభై ఎనిమిది రూపాయలు బాటిల్ బాగుంది మోడల్. ఇంక వేరే ఉన్నాయి కదా చూడు బాటిల్స్, బాటిల్ సెక్షన్ ఇవన్నీ.
నాకు నచ్చింది.
ప్రయోగాలు చేస్తున్నాడు బాటిల్ చూడండి, చిన్నది పెద్ద చూస్తున్నాడు. ఏదైనా లీటర్ అయినా ఇక్కడ పిల్లల బాటిల్ అన్నీ దొరుకుతాయి.
ఇదేండి ఇవే
నీకు ఎలాంటి బాటిల్ కావాలి ఇవ్వలేం కాదు. దీపాలు, స్ప్రే బాటిల్స్. ఈ దీపాలు చూడండి, ఐదు వందలు నాలుగు వందలు దీపాలు.
ఈ సెక్షన్లో మీనాక్షి దీపాలు అయితే ఉన్నాయండి. ఇవి తమిళనాడులో ప్రతి ఒక్క ఇంట్లో కంపల్సరిగా ఉంటుంది.
జనాలు బాగున్నారు. రెండో తారీఖు అయినా జనాలు బాగు.
ప్రైజ్ మూడు వందలు ఐదు వందలు అయితే ఉన్నాయి.
Chips packet, chips packet,
nuts
నెల ఎక్కువ తీసుకోకూడదు. గోధుమలు ఎంత కేజీ? జనాలు చూడండి ఎలా ఉన్నారు, ఫుల్గా ఉన్నారు. రెండో తారీఖు.
ఇదిగోండి, ఈ సెక్షన్ మొత్తం కిచెన్కి సంబంధించినవన్నీ పప్పులు ఉప్పులు అన్నీ ఉంటాయి అన్నమాట. మొత్తం ఇదే సెక్షన్ ఇదంతా కూడా. అసలు చూసారా ఖాళీ అనేది లేదు. యాలకులు వచ్చేసి వంద గ్రాములు యాభై గ్రాములు అండి, కరెక్ట్ చూడలేదు. ముప్పై రెండు రూపాయలు బాగానే వస్తున్నాయి. ఇవన్నీ చింతపండు చూడండి చాలా కాస్ట్, పావు కేజీ యాభై రూపాయల దగ్గర నలభై ఏడు రూపాయలు అయితే ఉంది.
చూడండి ఎంత కాస్ట్. మా వాడు చూడండి డల్లగా కూర్చున్నాడు.
ఈ సెక్షన్ వచ్చేసి పూజ సామాన్యం అండి, ఆయిల్తో సహా అన్నీ ఉంటాయన్నమాట. ఇది మొత్తం పూజ సామానుకు సంబంధించింది ఈ సెక్షన్ మొత్తం. నేనైతే అగ్గిపెట్టి ఆయిల్ ఇవైతే తీసుకున్నాను.
లాస్ట్ దగ్గర తెచ్చేస్తానా?
ఇక్కడ వచ్చేసి చిన్నపిల్లలకు సంబంధించినవండి. చిన్నపిల్లలకి డైపర్స్, హగ్గీస్ ఇలాంటివన్నీ, చెప్పులు ఇలాంటివన్నీ ఈ సెక్షన్లో దొరుకుతాయి.
చిన్నవైపోతాడు పాదాలకి. మా చిన్నోడికి బుడ్డి బుడ్డి చెప్పులు.
చిన్నపిల్లల సెక్షన్ ఇదంతా కూడా.
ఈ సెక్షన్కి రావడం, రిటర్న్ వెళ్ళిపోవడం. మా పెద్దోడు ఏడుస్తున్నాడు, అన్నీ నేనే తినేస్తానంట, ఇడేం తినడు. బ్యూటీ ప్రొడక్ట్స్ అవన్నీ
ఆడవాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇలానే ఉంటుంది అనుకుంటున్నానండి. ఎందుకంటే ఆడవాళ్ళకి కిచెన్లో ఎక్కువ పని ఉంటుంది కదా, అందుకే వంట సామాన్లు అలాగే బ్యూటీ ప్రొడక్ట్స్ అవి చూస్తే అస్సలు ఉండలేరు కదా.
షాంపూల కోసమే ఎదగలుగుతారు.
నేను ప్రతిసారి చూడడమే, వెళ్ళడం, మళ్ళీ రిటర్న్ వచ్చేయడం అనమాట.
ఇదంతా రైస్ సెక్షన్, రైస్ ఉంటుంది, మిల్క్ ప్రొడక్ట్స్ ఇవన్నీ,
అందుకని ఇటు సైడ్ ఉన్నవన్నీ రైసు అలాగే మిల్క్ సంబంధించిన ప్రోడక్ట్స్ అయితే ఇక్కడ ఉంటాయి ఇవి.
కర్డ్. పదండి చేసుకుంటావా? ఇదంతా ఆయిల్ సెక్షన్. మా వాడికి యోగట్ కావాలా, జ్యూసెస్, అక్కడ ఫ్రూట్స్ ఇవన్నీ ఉంటాయి. చూడండి వెల్లుల్లి ఎంత రేట్ అయి ఉన్నాయి, పెద్ద పెద్ద వెల్లుల్లి. చూడండి లైన్లో ఎంతమంది ఉన్నారు, ఫుల్గా జనాలు.
అక్కడ వెజిటేబుల్స్ సెక్షన్లో వెల్లుల్లి కొన్ని కొన్ని సామాన్లు అయితే తీసుకున్నాం అనమాట. తర్వాత మా బుడ్డోడికి అదే పెద్దోడికి ఒక బుక్ కూడా తీసుకున్నాము. అక్కడ నుండి అయితే వచ్చేసామన్నమాట. మా మొత్తం గ్రాసరీ అయిపోయింది. లైన్లో చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో, ఎక్కువ జనాలు ఉన్నారనమాట. మే మా దరిద్రం ఏంటంటే ఎప్పుడు వెళ్ళినా ఈ లైన్, మేముండే లైన్ ఎప్పుడూ లేటే అవుతుంది బిల్డింగ్కి వచ్చేటప్పటికి. అంతేనండి ఈరోజు లాగు మొత్తం బిల్లింగ్ అయిపోయింది. ఇగోండి బయటకైతే వచ్చేసాము, ఇంటికైతే వెళ్ళిపోతాము.
ఈ వ్లాగ్ ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు మంత్లీ మంత్లీ ఇలానే గ్రాసరీ తీసుకుంటారా లేకపోతే ఎప్పటికప్పుడు గ్రాసరీ తీసుకుంటారా అనేది నా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్. ఇంటికైతే వెళ్ళిపోతున్నాం.